అధిక శ్రావణ మాసం అయిపోయేలోపు ఈ వస్తువుల్లో నుండి e okkati intiki tecchukunna ధనం kondani intiki తెచ్చుకున్నంత విలువ. ఎందుకంటే అధిక శ్రావణ మాసం చాలా పవిత్రమైనటువంటిది. ఈ అధిక శ్రావణ మాసం అనేది ప్రతి సంవత్సరము రాదు, కేవలం 3 సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. అయితే 2023 శ్రావణ మాసంలో అధిక శ్రావణ మాసం వచ్చింది. ఈ అధిక శ్రావణ మాసం అనేది ఈ నెల అంటే ఆగస్టు 16వ తారీఖు నుండి అయిపోతుంది. అంటే 17వ తారీఖు రోజు అయిపోతుంది. ఇక 18వ తారీఖు నుండి మనకు నిజ శ్రావణ మాసం మొదలవుతుంది. ఈ అధిక శ్రావణ మాసాన్నే పురుషోత్తమ మాసం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ అధిక మాసాన్ని శ్రీవారు సృష్టించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అధిక మాసంలో పెళ్ళిళ్ళు, వివాహాలు, శుభకార్యాలు ఏవి జరపకూడదు అంటారు. అంటే శుభకార్యాలు జరపకూడదు. శంకుస్థాపన, గృహ ప్రవేశాలు, చెవులు కుట్టించడం వంటి శుభకార్యాలు ఈ అధిక మాసంలో చేయకూడదు అంటారు. కానీ అధిక మాసంలో పూజలు, వ్రతాలు చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అధిక మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా శుభకరం. ఈ అధిక మాసంలో లక్ష్మి అంటే వరలక్ష్మి వ్రతాన్ని చేయకూడదు, కానీ లక్ష్మీదేవిని పూజించవచ్చు. అధిక మాసంలో లక్ష్మీదేవిని ఇతర ఏ దేవతలని అయినా సరే భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఎన్ని జన్మాల దరిద్రాలు, పాపాలు అయినా తొలగిపోతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అధిక మాసంలో దానం, ధర్మం, ఆవుకి ఆహారాన్ని పెట్టడం, మంచి పనులు చేయడం, పూజ వంటి కార్యక్రమాలలో పాల్గొనడం చాలా మంచిది. విశేష ఫలితాన్ని కూడా ఇస్తాయి. భయంకరమైనటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇంట్లో చికాకులు, గొడవలు, సమస్యలు ఎన్ని ఉన్నా సరే అధిక శ్రావణ మాసంలో మీరు అమ్మవారిని పూజిస్తే అవన్నీ తొలగిపోయి ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి సిరి సంపదల వర్షాన్ని కురిపిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో జాతక దోషాలు తొలగిపోతాయి. మీరు ఏది పట్టినా బంగారంగా మారుతుంది. మరి ఈ అధిక శ్రావణ మాసం అయిపోయేలోపు ఇంట్లోకి ఏ వస్తువులను తెచ్చుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుందో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. కొన్ని ముఖ్యమైనటువంటి వారాలు, తిథి, నక్షత్రాలు, రోజు, మాసాలలో కొన్ని ముఖ్యమైన వస్తువులు అంటే లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులను intiki తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవిని intiki ఆహ్వానించినంత మంచి ఫలితం కలుగుతుంది. అయితే ఈ అధిక శ్రావణ మాసంలో తప్పకుండా మర్చిపోకుండా మీరు తెచ్చుకోవాల్సినది గోమాత విగ్రహం. గోమాత చిన్న ఆవుకి అంటే దూడకి పాలిస్తున్నటువంటి విగ్రహాన్ని intiki తెచ్చుకోవడం చాలా శుభప్రదం. గోమాత అంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. మరీ ముఖ్యంగా లక్ష్మీదేవి స్థిర నివాసం గోమాతలో ఏర్పరచుకుంది అని శాస్త్రాలు స్పష్టీకరించాయి. ఇక అలానే గాజులు కూడా ఎంతో పవిత్రమైనటువంటివి. గాజులు అంటే ఆడవారికి ఎంతో ఇష్టం. గాజులు శుభానికి సంకేతం. ముఖ్యంగా ఎరుపు రంగు గాజులు. ఎరుపు రంగు గాజులను అధిక శ్రావణ మాసం అయిపోయేలోపు intiki తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఎరుపు రంగు గాజులు అంటే శుభానికి సంకేతం. సుమంగలిగా ఉండే స్త్రీలు ఖచ్చితంగా ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు గాజులను ధరిస్తూ ఉంటారు. అంతేకాదు, ఇవి గాజులు అంటే ముత్తైదువకి ఎంతో ప్రతీకగా చెప్పుకోబడతాయి. ఇక గాజులతో పాటు శంకు అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, పరమశివునికి మహాప్రీతికరం. ఏ ఇంట్లో అయితే ఏకాదశి రోజుల్లో కానీ కార్తీక సోమవారాల్లో కానీ శంకు శబ్దం వినిపిస్తుందో ఆ ఇంట్లో సకల దేవతల అనుగ్రహంతో ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. అలానే గవ్వలు అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. సముద్రం నుండి వచ్చే గవ్వలు, గోమతి చక్రాలు, ఉప్పు అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. గవ్వలు, గోమతి చక్రాలు, ఉప్పు లక్ష్మీదేవికి సోదరులుగా చెప్పుకోబడతాయి. అవి తెచ్చి ఈ అధిక మాసం అయిపోయేలోపు మీ పూజ గదిలో పెట్టుకోండి. అలానే పసుపు కొమ్ములు ఎంతో పవిత్రమైనటువంటివి. పసుపు కొమ్ము అంటే సుమంగళి స్త్రీలకి ఎంతో ఇష్టం. పసుపు కొమ్ములు అంటే శుభానికి సంకేతం. నిండు నూరేళ్ల వివాహ బంధాన్ని ముడివేసే పసుపు కొమ్ములు అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. పరమ పవిత్రమైనటువంటి పసుపు కొమ్ములను అధిక శ్రావణ మాసం అయిపోయేలోపు మీ ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. మళ్ళీ అవి మీకు అవసరమైనప్పుడు పూజలు, వ్రతాలు, నోముల్లో వాటిని వాడుకోవచ్చు. పరిహారాలకి కూడా ఉపయోగించవచ్చు. అలానే ఈ అధిక శ్రావణ మాసం అయిపోయేలోపు ఖచ్చితంగా ఒక కుంకుమ, గుప్పెడు కుంకుమనైనా సరే రెడ్ కలర్లో ఉండే కుంకుమను intiki తెచ్చుకోండి. కుంకుమ అంటే లక్ష్మీప్రదమైనటువంటిది. కుంకుమ భారతీయ సాంప్రదాయాలకి ప్రతీకగా చెప్పుకోబడుతుంది. కుంకుమ అనేది హిందూ సనాతన ధర్మాల నుండి ప్రతి పెళ్ళైన స్త్రీ నుదుటిన ధరించాలి అని సాంప్రదాయం భారతీయులకి ఉంది. అంతేకాదు, భారతీయుల సంస్కృతి సంస్కారం ప్రకారం ఏ మహిళ కొత్తగా పెళ్ళైన మహిళలు intiki వచ్చినా కూడా వారికి ఆతిథ్య మర్యాదలు చేసినప్పుడు కుంకుమను నుదుటిన పెట్టి చీరే sare ఇవ్వడం మన ఆచారం. మరి అంత గొప్ప ఆచారం గల ఈ భారతీయ సాంప్రదాయాలలో ఎంతో ముఖ్యమైనటువంటిది కుంకుమ. ఆ కుంకుమ లక్ష్మీదేవికి ఇష్టం కూడా. అమ్మవారిని ఆహ్వానించినప్పుడు అంటే అమ్మవారి అనుగ్రహం కలగాలి అన్న, అమ్మవారు మన ఇంట్లోకి రావాలి అన్న, అమ్మవారిని పూజించే సమయంలో మన ఉంగరపు వేలితో కుంకుమను అమ్మవారి నుదుటిన పెట్టి అమ్మ రా అమ్మ అని పిలిస్తే లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా ఈ శుభప్రదమైనటువంటి వస్తువులను intiki తెచ్చుకోవడం వల్ల మీ ఇంట్లో ఉండే గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, నెగటివ్ ఎనర్జీ మిమ్మల్ని పట్టి పీడిస్తున్న, దిష్టి దోషాలు ఉన్న, నరదృష్టి ఎక్కువగా ఉన్న, నరఘోషతో బాధపడుతున్న, సకల దరిద్ర బాధలు, తెలిసి తెలియక చేసుకున్న పాపాలు, పోయిన జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మాలు ఈ జన్మలో అనుభవిస్తున్నా సరే అధిక శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని అధిక భక్తితో పూజించి లక్ష్మీదేవి కటాక్షాన్ని చాలా సులువుగా పొందండి. అమ్మవారి ఆశీస్సులను పొందాలి అంటే అధిక శ్రావణ మాసం అయిపోయేలోపు ఈ వస్తువులను intiki తెచ్చుకోండి. ఈ వస్తువుల్లో ఏ ఒక్కటి తెచ్చుకున్నా చాలా మంచిది. అలానే ఒకవేళ ఈ వస్తువులు మీ ఇంట్లో ముందుగానే ఉంటే అవన్నీ కూడా అధిక శ్రావణ మాసం అయిపోయేలోపు లక్ష్మీదేవి విష్ణుమూర్తి పటం ముందు పెట్టి పూజించండి. అమ్మవారు ఎంతగానో మురిసిపోతారు. అధిక శ్రావణ మాసంలో పూజలు చేసిన వారికి ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. కష్టాల నుండి బయటపడతారు. ఇన్ని రోజుల నుండి పడిన భరించలేని కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి అపర కుబేరులు అవుతారు. ధనం మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ధనానికి లోటు అనేది ఉండనే ఉండదు. కాబట్టి ఈ శుభప్రదమైనటువంటి వస్తువులను తప్పనిసరి ఈ అధిక శ్రావణ మాసం August 17వ తేదీ అయిపోయేలోపు తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోండి. ఇక ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.